విజయనగరం జిల్లా కొత్తవలస మండలం దేవాడ గ్రామంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ మరియు హ్యూమన్ కేర్ ఫౌండేషన్ సహకారంతో ఉచిత టోటల్ బాడీ చెకప్ శిబిరం జరిగింది. ఈ శిబిరంలో అనుభవజ్ఞులైన వైద్య సిబ్బంది నాడుల ఆధారంగా వాత, పిత్త, కఫాలను అంచనా వేసి ముప్పై ఆరు రకాల అంతర్గత భాగాలను స్కాన్ చేసి రిపోర్టులు ఇచ్చారు. ఈ సందర్భంగా బెల్లన అప్పలరాజు మాట్లాడుతూ బ్లడ్ శాంపిల్ తీయకుండానే ఆయుర్వేద పద్ధతిలో రిపోర్ట్ ఇచ్చి ఇంటి చిట్కాలతో వ్యాధులు నయం చేసుకోవడం గొప్ప విషయమన్నారు. ఈ శిబిరాన్ని సుమారు ఎనభై మంది వినియోగించుకున్నారు.
జిల్లా కొత్తవలస మండలం దేవాడ గ్రామంలో వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో హ్యూమన్ కేర్ ఫౌండేషన్ హైదరాబాద్ వారి సహకారంతో ఈరోజు Kolla Sai Kishore Devada Lions Club president గారు, వాసవి క్లబ్ ప్రెసిడెంట్ గారు వారి ఆధ్వర్యంలో మెడికల్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ మెడికల్ క్యాంప్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవ శరీరంలో ఉన్న ముప్పై ఆరు రకాల అంతర్గత భాగాలను స్కానింగ్లు చేసి రిపోర్ట్లు ఇవ్వటం జరుగుతుంది. నాడి తరంగిణి ద్వారా, నాడి యంత్రము ద్వారా మానవ శరీరంలో భవిష్యత్తు లోపించే సంభవాలు ముందుగా ఇవి తెలియజేయటం అనేది జరుగుతుంది. మన మధ్యలో ఈ నాడి వైద్యాన్ని చేసుకున్న కొంతమంది వ్యక్తులు మన మధ్యలో ఉన్నారు. ఈ నాడి టెస్టుల ద్వారాగా వారికి ఏ విధంగా ఈ టెస్టులు ఉపయోగపడ్డాయి, వారికి మా శరీరంలో ఉన్న లోపాలు వారిని అడిగి తెలుసుకుందాం ఈ సందర్భంలో. సార్, మీ పేరేటండి?
నా పేరు బెల్లం అప్పలరాజు, మాది కోన మసివానిపాలెం గ్రామం. అయితే మన కొల్లా కిషోర్ గారు నన్ను పిలిచి ఈరోజు మనకి ఇక్కడ నిన్న తొమ్మిదో తారీఖును అదేవిధంగా పదో తారీఖున హెల్త్ క్యాంపెయిన్ జరుగుతుంది, ఒకసారి రండి సార్ అన్నారు. అయితే నేను ఆయన పిలిచారు కదా అని ఇక్కడికి రావడం జరిగింది. అయితే నాకు ఫస్ట్ బీపీ టెస్ట్ చేశారు డాక్టర్ జి వెంకటేశ్వర్లు గారు. అయితే నా బీపీ కూడా చాలా బాగుందని చెప్పారు. అదేవిధంగా చిన్నారావు గారు నాకు నాడీ వ్యవస్థకు సంబంధించి టెస్ట్ చేయడం జరిగింది. అయితే నీ హార్ట్ బీటు, నీ నాడీ వ్యవస్థ ప్రతిదీ కూడా చాలా బాగుంది. కాకపోతే నువ్వు తీసుకునే ఆహారంలో కొన్ని మార్పులు చేసుకుంటే నీకు ఆరోగ్యపరంగా చాలా బాగుంటుందని చెప్పడం జరిగింది. అయితే వాళ్ళందరికీ కూడా అదేవిధంగా డాక్టర్ గారు రాజు గారు కూడా మనకి మంచి సలహాలు ఇవ్వడం జరిగింది. మనకి ఈరోజు ఆరోగ్యమే మహాభాగ్యము.
Yes, correct.
ఎందుకంటే ఆరోగ్యం బాగోకపోతే మనం ఏదున్నా మనకు వృధాయే. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మన యొక్క ప్రజలందరూ కూడా మనకు వచ్చిన అవకాశాన్ని వినియోగించుకొని ప్రతి ఒక్కరూ ఈరోజు అయితే రేపైతే రేపు మన చుట్టుపక్కల గ్రామంలో ఉన్న ప్రతి ఒక్కరు వచ్చి ఈ హెల్త్ క్యాంపెయిన్లో టెస్టులు చేయించుకొని మీ ఆరోగ్యపరంగా ఎటువంటి లోపాలు ఉన్నాయో, ఎటువంటి ఇబ్బందులు ఉన్నాయో తెలుసుకొని వాటిని సరిచేసుకొని జీవితాంతం సుఖంగా సంతోషంగా జీవించాలనేదే ఈ హెల్త్ క్యాంపెయిన్ యొక్క ముఖ్య ఉద్దేశం.
Yes.
అందుకే మనకి ఈ ముగ్గురు డాక్టర్లు గారు వచ్చి మన ఊరికి వచ్చి మనకే సర్వీస్ చేసేటప్పుడు మనం కూడా వాళ్ళని గౌరవించి, మనం కూడా వాళ్ళకి టైం కేటాయించి ఇక్కడికి వచ్చి ప్రతి ఒక్కరూ ఎంతమంది వచ్చినా ప్రతి ఒక్కరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది.
కొల్ల సాయి కిషోర్ గారు, ఆయనకి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. ఇలాంటి కార్యక్రమాలు యువత ఇంకా ముందుకు రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఇలాంటి కార్యక్రమాలని ముందుకు తీసుకెళ్ళి మన ప్రజల్లో మన ఆరోగ్యపరంగా చైతన్యం కల్పించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ హెల్త్ క్యాంపెయిన్ వచ్చిన ప్రతి ఒక్కరికి వారి యొక్క ఆరోగ్యం ఏ విధంగా ఉంది, మన ఆరోగ్య పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి అని నీట్గా తెలుస్తుంది. మన డాక్టర్ జి వెంకటేశ్వర్లు గారు ఎంతో విలువైన చాలా బాగా చెప్పారు.
నాడి వైద్యం చాలా మంచిది.
నీకు ఆరోగ్యంగా ఉండాలంటే మనం తీసుకునే దైనందిన జీవితంలో ఆహార అలవాట్లు మార్పులు చేసుకోవాలని వాళ్ళు విలువైన సలహాలు ఇవ్వడం జరిగింది. అయితే నాడీ వ్యవస్థకు సంబంధించి కూడా మన చిన్నారావు గారు సార్ కూడా చాలా బాగా చెప్పారు డాక్టర్ గారు. వీళ్ళు ఎంతో అనుభవంతో కూడుకున్న డాక్టర్లు కాబట్టి ప్రతి ఒక్కరు వచ్చి ఎందుకు ఆరోగ్యం పాడైపోయిన తర్వాత లక్షల్లో ఖర్చు పెట్టుకునే మారు మన గ్రామంలోకి వచ్చి మన సమస్యను చెప్పినప్పుడు మనం దానికి అనుగుణంగా ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆల్ the best అందరికీ. రండి, ఈ క్యాంపెయిన్కి రండి, రండి, తరలి రండి మీరందరూ. మనం అందరం ఆరోగ్యంగా జీవిందాం. Thank you.
ఈ గైడెన్స్, మంచి సలహాలు ఇచ్చారు. అనవసరంగా లేనిపోని మందులు వాడి ఆరోగ్యం పాడు చేసుకునే కన్నా మంచి ఆయుర్వేదిక్లోనే మనలో మన శరీరాన్ని మనం బాగు చేయించుకునేట్టుగా డాక్టర్ సార్లు మంచి సలహాలు మాకు ఇచ్చారు. చా చాలా ఆనందంగా ఉందండి. సంతోషం.